పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నవంబర్ ఏడవ తారీఖున బంకిం చంద్ర చటర్జీచే లిఖించబడిన వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం పురస్కరించుకుని లావేరు హైస్కూల్లో బాలబాలికలచే ఏకకంఠంతో పూర్తి వందేమాతరం గీతాన్ని ఆలపించిన ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంతకుముందు బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రోద్యమ సమయంలో భారతీయులను ఏకతాటిపైకి తేవడమే కాకుండా ఇప్పటికీ అదే స్ఫూర్తిని రగిలిస్తున్న వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం ఏకీకృత భారత్కి నిదర్శనమని, దేశవ్యాప్తంగా అందరూ ఒకే సమయంలో వందేమాతర గేయం ఆలపించడం, మాతృభూమిని కీర్తిస్తూ సాగేలా కార్యక్రమం నిర్వహించడం గర్వంగా ఉందని, ఈ గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తేదీన అక్షయ నవమి నాడు రచించారని, ఆయన రాసిన ఆనంద్ మఠ్ నవలలో భాగంగా బంగారు దర్శనంలో ఈ గేయం మొదటిసారిగా అచ్చయిందని, ఇలాంటి కార్యక్రమం దేశం యొక్క ఐక్యతను బలాన్ని సూచిస్తుంది అని పేర్కొన్నారు. మన దినచర్య వందేమాతరం గీతంతో ప్రారంభం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలామమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం జననీం భరణీం మాతరం వందే మాతరం వందే మాతరం.
అలాగే సార్.
వందే మాతర గీతం చదవని భారతీయుడు ఉండడు, వినని భారతీయుడు ఉండడు. ప్రతి స్కూల్లో కూడా ఉదయాన్ని ప్రారంభించగానే వందే మాతర గీతం పాడుతుంటాం. వందే మాతర గీతంతోనే మన పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఈరోజు ఆ వందే మాతర గీత రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది ఈరోజుకి.